హ్మ్.
ఫార్టీ టూ ఇయర్స్ క్రితం చూసిన వాళ్ళు కూడా నన్ను ఈ రోజు కూడా టక్కుమని గుర్తుపట్టేస్తున్నారు. బట్ నేను వాళ్ళను ఒక్క శాతం కూడా గుర్తుపట్టలేకపోతున్నాను ఆ జనాలు.
ఆ!
అలా
సేమ్ సేమ్ ఇదే జరిగింది. నేను మొన్న మా విలేజ్ ఎళ్తే ఆహ్, అదే జరిగిందనమాట.
ఉమ్.
నా ఫే ఫేస్ అలానే ఉందని, ఏం మార్పు రాలేదని.
ఏం మార్పు రాలేదు.
హ్మ్. అంటే
ఏజ్ తో వచ్చినా కొంచెం మార్పులు ఉంటాయి కానీ బట్ బేసిక్ గా చాలా మంది గుర్తుపట్టకుండా అయిపోతున్నారు.
హ్మ్. అలా జరిగిద్ది. ఏజ్ పెరిగే కొందికి ఆహ్, యోగ సాధన, ధ్యాన సాధన చేసే వాళ్ళకి, చేయని వాళ్ళకి ఆ ఏజ్ పైన పడతాం అనేది కనపడదనమాట.
ఉమ్.
అంటే క- కనపడడమే కాదు, ప్రాక్టికల్‌గా కూడా అదే జరిగిద్ది.
కనబడదు. ఉమ్.
ఏజీ ఇయర్స్ మాత్రమే యాడ్ అవుతాయి గానీ, శారీరకంగా, మానసికంగా అందరికి యాడ్ అయినట్టుగా యాడ్ కాదు ఏజీ.
అది కాదు, మొహంలో కొంచెం గ్లో కూడా తగ్గదు.
ఆ! అవును. అది చాలామందికి తెలిసినా ప్రాక్టికల్‌గా పూనుకోరు, చేయలేరు.
పాటించ పాటించలేదు.